హాయ్ అండి, MRL varieties అండి. ఈరోజు నేను చూపించే రెసిపీ ఏంటంటే బెండకాయ ఫ్రై చేసి చూపిస్తున్నానండి. మా ఛానల్ మీరు ఇదే ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి, షేర్ చేయండి. ఈ బెండకాయ ఫ్రైలో నేను ఏమేమి చేస్తున్నానో, ఏమేమి వేస్తున్నానో మీరు వీడియో స్కిప్ చేయకుండా చూడండి. ఒక అర కేజీ బెండకాయలు, ఒక 5-6 పచ్చిమిర్చి, కరివేపాకు, వేరుశనగ గింజలు, తర్వాత పోపుకి సరిపడా ఎండుమిర్చి, పోపు గింజలు, వెల్లుల్లిపాయి అన్నీ రెడీగా పెట్టుకుని డీప్ ఫ్రై సరిపడా ఆయిల్ పెట్టుకున్నానండి. ఫస్ట్ మనం వేరుశనగ గింజలు వేపుకుందాము. నేను చేసినట్టు చేయండి, చాలా రుచిగా ఉంటుంది బెండకాయ ఫ్రై. మనం ఉత్తుకూర తినేసేలా ఉంటుందండి ఇలా చేస్తే. వీడియో స్కిప్ చేయకుండా చూడండి. యాజ్ it ఈజ్గా సేమ్ ఇలా చేయండి, చాలా చాలా బాగుంటుంది. వేరుశనగ గింజలు వేగిపోయిన తీసేసాను కదండి. ఇప్పుడు దీనిలోనే మనం ఇవి కూడా వేపుకుందామండి. బెండకాయ ముక్కలు కూడా ఈ ఆయిల్లో వేసేసి వేపేసుకుందాము. మరీ డీప్ ఫ్రై కాకుండా మామూలుగా మెత్తగా ఉండేటట్టే వేపుకోవాలండి. అలాగైతేనే మనకు రైస్లో కలిసి చక్కగా తినడానికి బాగుంటుంది. మరీ కరకరలాడేలాగా వేపకూడదు, అది ఇంపార్టెంట్ అండి. మరీ కరకరలాడేలా కాకుండా మెత్తగానే వేగిన తర్వాత తీసేయాలి. మరీ డీప్ ఫ్రై ఎక్కువ కరకరలాడేలాగా వేపకూడదు, ఒడియాల్లాగా వేపకూడదండి. ముక్కలు మెత్తగా ఉన్నప్పుడే తీసేయాలి. మిగిలిన ముక్కలు కూడా వేసేసి వేపేసుకుంటున్నానండి నేను. మనకి పప్పులోకి ఇలా వేపుడు చేసుకోవచ్చు, చారులోకి ఇలా వేపుడు చేసుకోవచ్చు. మామూలుగా వేపుడు చేసుకున్నా చాలా బాగుంటుంది. రైస్లోనూ కలుస్తుంది, కమ్మగా చక్కటి రుచితో ఉంటుందండి. చాలా బాగుంటుంది. పిల్లలు పెద్దవాళ్ళు అందరూ ఇష్టంగా తింటారు. ఈ విధంగా మనం బెండకాయ ఫ్రై చేస్తే ఎవరైనా విడిచిపెట్టరండి, చాలా చాలా రుచిగా ఉంటుంది. ఇవి కూడా వేగిపోయినాయి అండి, తీసేస్తున్నాను. మెత్తగానే ఉన్నప్పుడే తీసేయాలన్నమాట. ఇలాగా మరి కరకరలాడేలాగా డీప్ ఫ్రై చేయకూడదు.
ఆయిల్ కూడా ఎక్కువ లాగలేదు చూసారా, ఆయిల్ బాగా ఎక్కువ ఏమీ లాగకుండానే చక్కగా వేగిపోయినాయి. మనం మూకుడు ఫ్రై కాకుండా ఇలాగ ఆయిల్ ఫ్రై చేస్తే బెండకాయ చక్కగా పర్ఫెక్ట్గా వేగుతుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. ఈ ఫ్రైకి ఇలాగ ఆయిల్ ఫ్రై చేయాలి. మామూలు ఫ్రై అయితే మూకుడు ఫ్రై బాగుంటుంది అనమాట. ఇది ఆయిల్ ఫ్రై కాబట్టి ఈ విధంగా తీసేసుకోవాలి. తర్వాత ఇప్పుడు మనం వేపుకున్న వేరుశనగ గింజలు ఉన్నాయి కదండి, ఇవి ఏం చేయాలంటే కచ్చా పచ్చాగా దంచుకోవాలి. మరీ ఎక్కువ దంచేయకూడదు, మెత్తగా అయిపోకూడదు. అలాగని గింజలు గింజలాగా కూడా ఉండకూడదు అనమాట. చక్కగా కచ్చా పచ్చాగా దంచేసుకోవాలండి. పొట్టు తీయకూడదు, పొట్టుతోటే దంచుకోవాలి. పొట్టు ఉంటేనే టేస్ట్ అనమాట ఈ ఫ్రైకి. ఈ విధంగా మనం కచ్చా పచ్చాగా చక్కగా ఇలా దంచుకోవాలండి. ఇవి దంచేసి తీసేస్తున్నాను నేను. ఇలా దంచుకుంటే సరిపోతుంది చక్కగా ఈ పప్పు. ఇప్పుడు నేను మామూలుగా మళ్ళీ స్టవ్ వెలిగించి కొంచెం ఆయిల్ తీసేసానండి.
గట్టిగా గట్టిగా మాట్లాడు.
ఫ్రై చేసిన ఆయిల్ కొంచెం తీసేసి ఒక 2 స్పూన్లకి ఉంచాను పోపు పెట్టడానికి. పోపు శనగపప్పు, మినప్పప్పు, ఆవాలు, అన్న జీలకర్ర, వెల్లుల్లిపాయలు వేస్తే సరిపోతుందండి. దీనిలో మెంతులు అవసరం లేదు. సన్న మంట మీద ఇలా వేపుకోవాలి పోపు. తర్వాత ఎండుమిర్చి కూడా ఒక 3 ఎండుమిర్చి కట్ చేసి, కరివేపాకు కూడా 4 రెమ్మల కరివేపాకు వేసానండి. ఈ విధంగా కరివేపాకు కూడా వేసేసాను. తర్వాత పచ్చిమిర్చి కూడా మనకి కారానికి సరిపడగా నేను ఒక 5 పచ్చిమిర్చి కట్ చేశాను. ఎండుమిర్చి వేసాను, పచ్చిమిర్చి కూడా వేస్తున్నాం కదా. మీకు ఇష్టమైతే దీనిలో కొంచెం కారం కూడా వేసుకోవచ్చు, కానీ నేనైతే కారం ఇష్టపడను, మామూలుగా ఈ విధంగానే ఇష్టపడతానండి. మామూలుగా ఇష్టమైన వాళ్ళు కొంచెం కారం కూడా యాడ్ చేసుకోవచ్చు, చివర్లో కారం చల్లుకోవచ్చు, అలా వేసుకున్నా బాగుంటుంది. పోపు వేగిపోయిందండి. ఇప్పుడు మనం ఆల్రెడీ వేపేసుకున్నాం కదా ఆయిల్లో, ఈ ముక్కలు వేసేస్తున్నాను పోపులోను. ఈ పెద్ద ఎక్కువ వేగన అవసరం లేదండి, కలుపుకోవడమే మనం. ఆ వేడి ఆల్రెడీ సిమ్లో ఉంది కాబట్టి స్టవ్, మనం ఈ ముక్కలు వేసేసి పోపు కలిసేలాగా పోపు పట్టాలి కదా, ఈ విధంగా కలుపుకోవడమేనండి. కలుపుకొని మనం కచ్చా పచ్చాగా దంచి పెట్టుకున్నాం కదండి వేరుశనగ గింజల పొడి, అది కూడా వేసేయడమే దీనిలోను. ఇది కొద్దిగా వేగనిచ్చి వేద్దామండి. పోపులో కొంచెం ఉప్పు వేస్తున్నాను. ఈ ఉప్పు మెత్తని ఉప్పు వేసుకోవాలి. మెత్తని ఉప్పు, ఒక అర స్పూన్ పసుపు వేసాను. అది కూడా కలుపుకోవాలన్నమాట. రెండు బాగా కలిసేలాగా ఉప్పు ఇలా మనం సన్నమంట మీద కొంచెం పోపులో వేసి ఈ ముక్కలు కలుపుకునేటప్పుడు ఉప్పు పసుపు వేసేస్తే ఉప్పు ఈ ముక్కలు పీల్చుకుంటాయి. ఆ వేడికి ముక్కలు ఉప్పు పీల్చుకుంటాయి కదా. ఇప్పుడు చివరిలో మనం దింపేసే ముందు ఈ వేరుశనగ పప్పు కచ్చా పచ్చాగా దంచాం కదండి వేరుశనగ గింజలు, అది వేసుకోవాలి. గింజలు పళంగా వేయకూడదండి. గింజలు పళంగా వేస్తే మనకు చప్ప చప్పగా తగులుతాయి కానీ కూర కలవదు, రైస్లోకి సరిగ్గా కలవదు, అంత టేస్ట్ రాదు. ఇలా కచ్చా పచ్చగా దంచి ఈ విధంగా మనం వేపుడు చేసుకుంటే సూపర్ ఉంటుంది అనమాట. ఇందులో ఇప్పుడు కొంచెం కారం జల్లుకోవచ్చు ఇష్టపడిన వాళ్ళు. తర్వాత కొబ్బరి కూడా వేసుకోవచ్చు అండి. చివరిలో వేసుకుని వేగనిస్తే బాగుంటుంది. అంతే, బెండకాయ ఫ్రై రెడీ అయిపోయిందండి. ఎలా చేస్తే అసలు ఎవ్వరు విడిచిపెట్టరు, సూపర్ టేస్ట్ ఉంటుందండి. మరి మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్స్ ఏమన్నా ఉంటే నాకు తెలియ.